నమస్తే, welcome to metro Udayam news. Mulugu జిల్లా మల్లంపల్లి మండలంలోని రామచంద్రాపూర్ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ప్రగతి పదంలో ఉంచానని గ్రామ సర్పంచ్ హుట్కూర కల్పన రూపిసింగ్ తెలిపారు. ప్రభుత్వ సహకారంతో హరితహారం చెట్లు, సీసీ రోడ్లు, రైతు వేదిక, పారిశుద్ధ్యం, వీధి లైట్లు, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, గ్రామ పంచాయతీ కార్యాలయం పనులు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. ఈ ఐదు సంవత్సరాల పదవిలో సహకరించని పాలకవర్గం, ప్రజలు, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
గతంలో పారిశుద్ధ పనులు కూడా సరిగా చేయలేక ఉండేవాళ్ళు. డెంగ్యూ, మలేరియా అటువంటి జ్వరాలు వచ్చేటి. ఇప్పుడు అటువంటి ఏం లేకుండా మన సిబ్బంది పెట్టి ఇరవై నాలుగు గంటలు మనం మంచిగా నీట్గా చేసుకొని బ్లీచింగ్ కానీ, మన ఎక్కడన్నా ఏదైనా వస్తుందంటే ఫాగింగ్ మిషను చేయడం అటువంటివి చేసి ఊర్లోకి కానీ ఏ ఇబ్బంది లేకుండా పని చేస్తున్నాం. గతంలో ఈ ఊరికి పండుగలు వస్తేనే లైట్లు పెట్టేది, కానీ ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు లైట్లు, కరెంటు కానీ ఏ సమస్య లేకుండా చాలా అభివృద్ధిగా ఉన్నది. మరి అదేవిధంగా చెట్లు నాటి కొంచెం వాతావరణం మార్పు తేవడం జరిగింది. అందరికీ నమస్కారం. మెట్రో ఉదయం టీవీ వాళ్ళకు నా యొక్క నమస్కారాలు. ఈ ఐదు సంవత్సరాలు పాలన ఇచ్చిన నా ఊరి ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు మేము మా ఊర్లో చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, చెట్లు నాటడం, డంపింగ్ యార్డు, రైతు వేదిక, శ్మశాన వాటిక అన్ని విధాలుగా మా గవర్నమెంట్ సహకరించింది. ఊరి ప్రజలు కూడా మాకు చాలా సహకరించారు. అందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మెట్రో ఉదయం ప్రేక్షకులకు నమస్కారం. నేను రామచంద్ర రామ్ రామచంద్రపురం పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. ఇప్పుడు సర్పంచ్ల పాలన ఒకటో తారీఖు నుండి ముగియనుంది. తర్వాత ప్రత్యేక అధికారుల పాలనలో ఇప్పుడు గతంలో మేము ఏం చేసామో అభివృద్ధి ప్రజలకు అదేవిధంగా అభివృద్ధి పనులు చేపడతామని చెప్పని చేపడతామని కోరుతున్నాం. అంతే కదా.
దొంతి రామరెడ్డి, తండ్రి భద్రారెడ్డి, మాది రామచంద్రపురం గ్రామం. నేను గత సంవత్సరం ఎంపీటీసీగా ఉంటిని. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుండి చెట్లు నాటడం కానీ, రోడ్లు సీసీ రోడ్లు వేసుకోవడం కానీ, అన్ని సమస్యలు, ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా స శాంక్షన్ అయ్యి వచ్చింది. అన్ని పనులు మంచిగానే చేసుకున్నాం, సక్రమంగానే జరిగింది. కాబట్టి సర్పంచ్ గారికి మరియు గ్రామ పెద్దలకు అందరికీ మరియు మండల అధికారులకు, జిల్లా అధికారులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉప సర్పంచ్, మాజీ సర్పంచ్ అందరికీ నమస్కారములు. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఊళ్ళో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ బాగా నీట్గా చేసారు. మరి మరియు అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టించడం జరిగింది. మరి అదేవిధంగా ఊళ్ళో కరెంటు సదుపాయం, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు, అన్ని విధాల ఊళ్ళో ఏ సమస్య పడ్డా కూడా మా మేము మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో పరిష్కరించుకుంటూ సద్వినియోగంగా మంచిగా అందరికీ అనుకూలంగా ఉంటున్నాం.